ఆర్ఎస్ బ్రదర్స్ లో ఆషాఢం కేజీ సేల్ మళ్ళీ మొదలైంది. మరెన్నో క్రేజీ ఆఫర్స్ లకై చేయండి R S brothers.
Welcome to Think Again. నా పేరు లుంబిని. మనతో పాటు ప్రముఖ motivational speaker and family counsellor Rajini Rama గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడదాం. అమ్మా నమస్తే.
నమస్తే.
రీసెంట్గా పాట్నాలో జరిగిన ఒక ఇష్యూ ఏంటంటే, జనరల్లీ ఇప్పుడు మనము టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఉన్నాం, బట్ స్టిల్ కలర్ డిస్క్రిమినేషన్ ఇంకా ఫేస్ చేస్తూనే ఉన్నాము.
హ్మ్. హ్మ్.
చాలా సందర్భాల్లో ఇంట్లో వాళ్ళే అంటూ ఉంటారు, అమ్మాయి కొంచెం నల్లగా ఉంది అని చెప్పి ఇంట్లో వాళ్ళే అంటూ ఉంటారు.
అవును. ఆ! అవును.
అయితే ఇక్కడ ఏం జరిగిందంటే, పెళ్లి చేసుకున్న ఆ కోడలు ఎవరైతే ఉంటారో, ఇంటికి వచ్చిన కోడలు, తను కలర్ తక్కువ అని చెప్పి, అట్ the same time తనకి కూతురు పుట్టింది.
హ్మ్.
ఈ రెండు కారణాల చేత అమ్మాయిని ఇంట్లో నుండి గెంటేశారు.
హ్మ్. హ్మ్.
ఇది రెండు రకాలుగా, అరే కలరు ఇలా ఉంది, మళ్ళీ అమ్మాయి పుట్టిందని చెప్పేసి అలా జరిగింది.
అవునవును. హ్మ్.
దీన్ని మనం ఏ కోణంలో చూడొచ్చు?
అవును. మనకి కేస్ కంప్లీట్‌గా బయటకు తెలియలేదు. అసలు ఆ అమ్మాయి ఎళ్లి కేస్ పెట్టొచ్చు బయట. ఇంట్లో నుంచి గెంటడం అనే విషయం దారుణం కదా! అంటే అక్కడ పర్టిక్యులర్ రీజన్ ఉండాలి. నల్లగా ఉంది, పొట్టిగా ఉంది, సన్నగా ఉందని గెంటేస్తారా? That two ఆమెకొక పాప పుట్టిందని. మేబీ ఆ పాప కూడా కొంచెం రంగు తక్కువగా ఉండి ఉండొచ్చు. అయితే మాత్రం అందరూ సృష్టిలో తెల్లగా, ఎర్రగా ఉంటారా? అందరూ పొడుగ్గా ఉంటారా? అందరూ అందంగా ఉంటారా? మరి బ్రహ్మాండంగా చదువుకున్న వాళ్ళుంటారు. అందరికీ అంత చదువు అబ్బుతుందా? మరి ఎందుకు ఈ జ్ఞానం ఉండటం లేదు నాకు అర్థం కావట్లేదు. పెళ్లి చేసుకున్నాడు, పాప పుట్టింది, అంతకాలం కాపురం చేశాడు. మరి అప్పుడు తెలియలేదా? ఏదైనా సరే పెళ్ళికి ముందు డిసైడ్ అవ్వాలి కదా! ఆ! సరే నువ్వు పెళ్లి సంబంధానికెళ్ళావు, రంగు తక్కువగా ఉంది. వచ్చేయి రాదు. నిన్నెవరు పెళ్లి చేసుకోమన్నారు? కదా! ఆ అమ్మాయి అంటే ఇష్టం ఉన్నవాడే చేసుకుంటాడు గదా! ఇప్పుడు వెనక ఉన్న వాళ్ళు మరీ ఎక్కువ చేస్తారమ్మా. అసలు వాళ్ళకంటే కందకు లేని దురద కత్తికెందుకన్నట్టు, అసలు దానికి లేని దురద ఇవతల వాళ్ళకొస్తుంది. ఏంటంటే చెప్ చూసుకుని చెప్పుకునేదానికి అందరికి మా కోడలు బ్రహ్మాండంగా ఉందని చెప్పుకోవడానికి లేదు. అందుకని వీళ్ళు ఎక్కిస్తూ ఉంటారనమాట. అక్కడ ఏం జరిగిందనేది మనకు తెలీదు గానీ, మొత్తానికి ఇవే జరుగుతాయి. ఇలాంటివే జరుగుతాయి. అనగా అనగా ఏమవుతుంది అవతల వాళ్ళకి ఆహ్, హేట్రేట్ అనేది పెరుగుతూ ఉంటుంది. పెరిగి, పెరిగి, పెరిగి పుట్టిన పాప కూడా ఆ పాప పుట్టింది. మరి ఆ పాప కూడా రంగు తక్కువగా ఉంది. అయితే ఏంటట? ఏ దేనికి పనికిరారా వాళ్ళు? ఇప్పుడు నల్ల చీరలు కట్టుకొని వెళ్తారు. నల్ల చొక్కాలేసుకొని వెళ్తారు. నల్ల ప్యాంట్లు. ఆ! మొత్తం బ్లాక్ మేకప్ వేసుకొని వెళ్తారు. మరి బ్లాక్ డ్రెస్‌ని అంత ఉపయోగిస్తున్నప్పుడు అంత ఇష్ కొంతమంది చెప్తారు బ్లాక్ కలర్ అంటే బాగా ఇష్టమండి. చెప్పాలంటే అదేమి అట్రాక్షన్‌గా ఉండదు. కరెక్ట్‌గా చీకటిలాగా ఉంటుంది. దాన్ని కూడా లైక్ చేస్తున్నారుగా మరి బట్టల రూ బట్టల రూపంలో గానీ, ఏదైనా ఒక వస్తువు రూపంలో గానీ లైక్ చేస్తున్నప్పుడు బ్లాక్‌ని మరి మనిషిని ఎందుకు హ్మ్, లైక్ చేయరు?
అదే అది అవ్వదు కదా, చాలా ఏళ్ల నుండి ఇది నడుస్తూనే ఉంది, ఇప్పటికీ ఆ డిస్క్రిమినేషన్ పోలేదు.
నడుస్తు అంటే ఆ! పోలేదు. అంటే సైకలాజికల్‌గా వీళ్ళకి మైండ్‌లో కూర్చుండిపోయింది ఆ విషయం అనాదిగా నువ్వు చెప్పినట్టు.
అది పోదు. అంటే ఎత్తుపళ్ళు ఉంటే బాగోదు, పొట్టిగా ఉంటే బాగోదు, లావుగా ఉంటే బాగోదు, నల్లగా ఉంటే బాగోదు అంటే అని వాటిని ఒక క్వాలిటీస్గా వెతికి బయటికి లాగి పక్కకు పెట్టారనమాట. అలాంటి క్వాలిటీస్ ఉన్నవాళ్ళు ఇంక దేనికి పనికిరారు అన్నట్టుగా నిర్ణయం చేస్తారు. ఆ డిస్క్రిమినేషన్ ఉండబట్టే ఆత్మన్యూనతా భావంలో పాపం ఆడపిల్లలు కొట్టుకులాడుతున్నారు. ఆడపిల్లలే కాదు మగవాళ్ళు కూడా. నాకు ఒక అబ్బాయి ఫోన్ చేశాడు, మంచి సాఫ్ట్వేరు, పెళ్ళి కూడా అయింది, ఒక బాబు కూడా పుట్టాడు. ఇప్పుడు తను ఒక గిల్టీలో పడిపోయాడు. ఏంటంటే ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్లో పడిపోయాడు. నాకు ఏం చెప్తాడంటే ఏదో సమ్ ఇంట్లో భార్యాభర్తల గురించి బాధ గొడవ ఏదో చెప్తూ, ఎందుకు కారణం ఏంటి నాయనా అని అడిగితే, నేను నల్లగా ఉంటాను మేడం. అయ్యో, అయితే అబ్బాయిల్లో కూడా ఉందా ఈ భావన అని నేను అనుకున్నా. కొత్తగా విన్నాను ఫస్ట్ టైం. నల్లగా ఉంటే ఏమైంది, బాగా చదువుకున్నావు, ఆస్తిపాస్తులు ఉన్నాయి, చక్కగా నీకు నువ్వంటే నచ్చే పిల్లనిచ్చి పెళ్లి చేశారు, నీకెందుకు ఈ కాంప్లెక్స్ అని అడిగితే, ఏమో మేడం నాకు మా ఆవిడ అలా అనుకుంటుందేమో నేను అనుకుంటున్నాను. ఆమెకి లేనిది నువ్వు కల్పిస్తున్నావు అంటే ఆమె ఎందుకు అయిష్టత చూపిస్తుంది, నాకు మంచిగా ఉండట్లేదు అంటే, ఇక ఎన్ని సం పెళ్ళై పదకొండేళ్ళు పదేళ్ళు అయిపోయింది, ఇన్ని రోజులు లేని ఆ నలుపు అనేది ఇప్పుడు వచ్చింది తెర మీదకి?
అనుకుంటుందేమో అని ఈయన అనుకుంటున్నాడు.
కాదు, అక్కడ వేరే కారణంతో మీ ఆవిడ నీ మీద అట్లా ఉంటూ ఉండి ఉండొచ్చు. అంటే నేను ఏంటనైతే నువ్వు చెప్పినట్టు ఆ భావన ఆ అమ్మాయిల్లో కానీ అబ్బాయిల్లో కానీ అది మంచిది కాదు అనేది ఉండిపోతుంది బ్రెయిన్లో సైకలాజికల్గా. కాబట్టి అట్లా కాదు, నలుపు అనేది కూడా ఒక కలరే కదా. మరి దేవుళ్ళందరినీ తీసుకుంటే అందరూ నలుపే అని చెప్తారు కదా, భగవంతుడు నలుపే. మరి అలాంటప్పుడు అమ్మవారు సాక్షాత్తు ఆవిడ నలుపే అని చెప్తారు. మరి అలాంటప్పుడు కొంతమంది మురుసుకుంటూ ఉంటారు ఆడపిల్లల్ని ఇంట్లో చూసుకుని, మా అమ్మాయి శక్తి స్వరూపిణి, నారాయణి స్వరూపము, నల్లగా ఉన్న నారాయణి అని చెప్పుకుంటుంటారు. అది బాగుంది కదా, అలా అనుకోవచ్చు కదా. ఆ ఆ పాపలో కూడా భావన పెరిగి నేను ఫలానా అనే ఒక ప్రౌడ్ తనలో ఉంటుందిగా నలుపైనా కూడా. అలా చెప్పరు, నువ్వు
అప్పటికే వాళ్ళకి లోపల లోపల ఇన్సెక్యూరిటీ ఉంటుంది, పైన నుండి అంటే ఇంకా ఎక్కువ కదా అది.
అనకూడదు. ఇలా అనుకుంటే బాగుంటుంది కదా. అలా అలా అనుకుంటే పాపలో ఒక నాలో స్పెషల్ క్వాలిటీ ఉంది అన్న ఒక ఏమంటారంటే ఆత్మస్థైర్యము, కాన్ఫిడెన్స్ అనేది బాగా పెరుగుతుంది తనలో. నాలో ఏ లోపం లేదు అన్న భావంతో పెరుగుతుంది. కొంతమంది తల్లులు, ఏ నువ్వు నల్లగా ఉంటావు కొంచెం పౌడర్ రాసుకో, ఏ నువ్వు నల్లగా ఉంటావు కొంచెం నీ పళ్ళు కనిపిస్తున్నాయి ఎక్కువ నవ్వకో, అది చాలా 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 తప్పు అన్న నేను, పాపం అంటాను నేను. ఆ పిల్లల పెంపకాన్ని మీరు శాపంగా మారుస్తున్నారు. ఈ తల్లులు తండ్రులు ఎవరైతే ఉన్నారో, ఇంకా అమ్మమ్మలు నాయనమ్మలు కొంతమంది అంత సంస్కారం లేకుండా పిల్లలతో మాట్లాడుతూ ఉంటారు. అందంగా ఉన్న మన వాళ్ళని దగ్గరికి చేరుస్తారు, అందంగా రంగు లేని పిల్లల్ని కొంచెం దూరం పెడుతూ ఉంటారు. ఆ డిస్క్రిమినేషన్ అనేది పెద్దల నుంచి కూడా వస్తూ ఉంటుంది. ఇది చాలా అంటే చాలా తప్పు. ఇప్పుడు ఈ అమ్మాయి పాట్నా వందన ఇది పేరు ఈ అమ్మాయి, ఈ అమ్మాయి విషయంలో కూడా చక్కగా జీవితం సాగుతుంది కదా, ఎవరు ఎక్కించారు?
వందన.
తెలీదు. ఇంట్లోంచి గెంటడం ఎంత దారుణం కదా! పెళ్లి చేసుకున్నావు, కాపురం చేసావు, బిడ్డ తల్లి అయింది, నీ కాపురం ఎంత చక్కగా ఒక గాడిలో నడుస్తున్నప్పుడు నీకు ఇదేం మాయరోగం, ఇంట్లో నుంచి గెంటేయడం ఏంటి? అది అమ్మాయి పెడితే పెద్ద కేసు అవుతుంది. మరి ఏం చేసింది అనేది తెలియదు.
అయితే ఆ అమ్మాయే చదువుకుని అమ్మాయి లా చేసి
మొత్తాన్ని బయటకు వచ్చేసింది. అదే అదే ఆ అమ్మాయికి మంచిగా స్కాలర్షిప్ దొరికిన తర్వాత బాగా ఇంటెలిజెంట్. దేవుడు ఏదో ఒకటి ప్లస్ పెడతాడు ఎటువంటి వాళ్ళకైనా సరే, ఏ వంకరున్నా ఏ లోటున్నా ఎక్కడో ఒక ప్లస్ ఒక వరం ఇచ్చేస్తాడు. ఆ అమ్మాయి మంచి చదువురయ్యిండు, సరస్వతి కటాక్షం, చక్కగా చదువుకుంది, బ్రహ్మాండంగా లాయర్ అయింది. లాయర్ అయినప్పుడు ఇప్పుడు మరి వాళ్ళకి చెంపదెబ్బ కొట్టినట్టే కదా. చెంపదెబ్బ అన్న మాట చాలా చిన్నది. ఇప్పుడు అన్నీ చట్టాలు తెలిసిన మనిషి ఇప్పుడైనా కానీ గతంలో ఏం చేసిందో తెలియదు, ఇప్పుడైనా సరే తను వాళ్ళ మీద కేసు వేయచ్చు, వేసి తను ధైర్యంగా ముందుకు వెళ్ళొచ్చు. కేసు వేయకపోయినా ఇలాంటి వాళ్ళని కుక్కల్ని నక్కల్ని వదిలేసినట్టు వదిలేసి మన మన గోల్ సైడ్ మనం వెళ్ళిపోతూ ఉండాలి. ఇప్పుడు ఆ అమ్మాయి ఒక ఏమంటారంటే మట్టిలో మాణిక్యంలాగా బయటకు రావాలి, ఒక మెరుపు మెరవాలి అని అంటే కూడా కొన్ని సంఘటనలు జరగాలి. వాళ్ళ ఇంట్లో నుంచి గెంటేయడం వల్ల ఈ అమ్మాయి బ్రైట్ అయిందేమో, అంటే బ్రైట్ అవటం కోసం ఇంట్లోంచి గెంటేయాలా అని అంటారేమో, తప్పది. వాళ్ళ వాళ్ళు గెంటారు కాబట్టి నేను చెప్తున్నాను. ఏదో నా జీవితం పాడైపోయింది, నా కాపురం పాడైపోయింది అని ఆత్మహత్య చేసుకోకుండా, పుట్టిన పిల్లని చంపకుండా, వాళ్ళ తల్లిదండ్రులు ఎంత ఆత్మస్థైర్యాన్ని, ఎంత ధైర్యాన్ని, ఎంత సపోర్ట్ని ఇవ్వకపోతే ఆ అమ్మాయి ఆ స్థాయికి వెళ్ళి ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు ఆ తల్లిదండ్రుల్ని చాలా మెచ్చుకోవాలి. ఇప్పుడు ఇందాక మనం చెప్పుకున్నట్టు ఆడపిల్లలు పుడితే నువ్వు నల్లగా ఉన్నావు, పళ్ళు ఎత్తుగా ఉన్నాయి, లేకపోతే ఇంకోటి తేడాగా ఉంది, నువ్వు అలా ఉండు, నువ్వు ఇలా ఉండు, ఎక్కువ బయటికి రాకు, ఇలా అనే తల్లిదండ్రులు ఉన్నప్పుడు ఈ తల్లిదండ్రులు చాలా గ్రేట్ అని చెప్పచ్చు.
నిజంగా చాలా మంది కూడా కొంచెం అంటే ఫన్ చేస్తూ ఉంటారు వాళ్ళని, అది అనుకుంటూ ఉంటేనే ఇంకెక్కువగా.
అవును, ఫన్ కాదు, షేమింగే అది, ఇండైరెక్ట్గా షేమింగే.
అవును అది
అది కూడా తప్పే, అది అది చాలా తప్పు. నేను అదే అనే ఒక మైనస్ మన పిల్లలో మన పిల్లవాళ్ళు ఉన్నప్పుడు మనకు అనిపించాలి, అమ్మో ఈ మైనస్ వాడు గుర్తుపెట్టుకున్నాడంటే వాడు పైకి రాలేడు. అమ్మాయి అయినా సరే ఈ మైనస్ దానికి తెలిసిందంటే ఆ పిల్ల పైకి రాలేదు అనుకుని మనం ఆ మైనస్ని ఎప్పుడు కూడా గుర్తు చేయటం, దాని గురించి చెప్పడం చేయకూడదు. ఒకవేళ వాళ్ళే కొంత వయసు వచ్చాక కనిపెట్టుకుని ఆ మాటను బయటకంటే, నాకేం అనిపించట్లేదే, నీకు అలా అనిపిస్తుందా పిచ్చి మోహన్ దానా, చిచి తీసవతల భార్య అదేం లేదు అని ఇంకొక ప్లస్ని గుర్తు చేయాలి. ఆ అమ్మాయిలో ఉన్నటువంటి ఈ మైనస్ ఏమి లేదని మనం చెప్తూ ఆమెలో ఉన్న ప్లస్ని మనం హైలైట్ చేసి చూపిస్తూ ఉండాలి. ఆత్మస్థైర్యాన్ని ముందుకు తీసుకెళ్లేటట్టుగా మనం పెంచాలి, అమ్మాయిలైనా అబ్బాయిలైనా. అబ్బాయిల్లో కూడా ఉన్నారని చెప్తున్నాను కదా. కాబట్టి ఇందులో ఫస్ట్ ఆఫ్ ఆల్ తల్లిదండ్రులు ఒక బాధ్యత ఉంటుంది. ఇప్పుడు ఈ వందన విషయంలో తల్లిదండ్రులు మంచి పని చేసి మంచి సపోర్ట్ ఇచ్చారు, లేకపోతే ఆ అమ్మాయి ఇటు అటు కాకుండా ఏమైపోయేది. కానీ ఈ అత్తమామలకు ఆ భర్తకి బుద్ధి ఉండాలి. సరే ఇంకో అందగత్తెని ఇంకో ఎర్రటమ్మాయిని తెచ్చుకుంటావు, మరి ఆ అమ్మాయి నీకు ఏమి లాభం చేకూరుస్తుంది వాళ్ళే తెలుసుకుంటారు ముందు ముందు. ఏముండదు. అలా ఉన్న వాళ్ళు గర్వంతో విర్రవీగుతూ ఉంటారు, మీకు ఏమీ జరగవు. అవునా కదా? అమ్మో నేను ఎంత అందంగా ఉన్నా, లేకపోతే ఎంత రంగు. కొంతమంది చాలా తెల్లగా అందంగా మంచి కలర్గా ఉంటారు, వాళ్ళ ముఖంలో కళాకాంతులు ఉండవు. ముక్కు తీసుకో, కళ్ళు తీసుకో, మూతి తీసుకో, ఏది తీసుకున్నా సరే అందంగా కనిపించవు. ఆ రెడ్ కలర్, ఆ తెల్లతోలు కవర్ చేస్తూ ఉంటుంది, డామినేట్ చేస్తుంది, అది హైలైట్ అనమాట. తెల్లగా ఉంటే చాలు. అది అదేమందం? ఆ తెలుపులో ఇంత ఇంత ఊడొచ్చి మీకు ఏమన్నా అంటుకుంటుందా? లేకపోతే ఈ నలుపులో కాస్త ఊడొచ్చి మీకు ఏమన్నా అంటుకుంటుందా? మీకు అంటుకోదు అది. అట్లీస్ట్ నేను చెప్తున్నా, పుట్టిన పిల్లలకు కూడా రంగు రాకపోవచ్చు,
కరెక్ట్,
చెప్పలేం కదా. అది జెనెటికల్గా తండ్రిది రావచ్చు. మనం ఎంతమంది జంటలను చూడట్లేదు బయట. అమ్మ తెల్లగా ఉన్నా సరే తండ్రి తెల్లగా ఉంటే, నల్లగా ఉంటే పాప నల్లగానే పుడుతుంది, బాబు అయినా సరే. లేదా అమ్మమ్మలు నాయనమ్మలు ఎవరిదైనా రావచ్చు.
పోలికలో మామ పోలికలో
మీరిద్దరు ఎర్రగా ఉన్న పుట్టకపోవచ్చు. దాన్ని ఏం చేస్తావు కదా. అది చాలా ఇంకా మామూలు మాటలు సరిపోవు. బుద్ధి లేనితనం, మూర్ఖత్వం, జ్ఞానం లేనితనం, అది పాశవికత్వం అంటాను నేనైతే. అంత పాశవికంగా ప్రవర్తించకండి, కూతుళ్ళ పట్లైనా కోడల పట్లైనా అలా చేయకండి. అదే అత్తగారు తన కడుపు నల్లగా పిల్ల పుడితే ఏం చేస్తుంది? చక్కగా ప్రేమించి పాలిచ్చి పెంచుకోదా? పెద్ద చేసి పెళ్లి చేసి ఎవడు చేసుకుంటాడా నా కూతుర్నని ఎదురు చూడదా? మరి అందరూ అంతే కదా. అది ఎందుకు ఆలోచించరు? మీకు పిల్ల మంచిదయ్యి మంచి చదువుకుంది, పని పాటలు చక్కగా చేస్తుంది, మాట వింటుంది, మీ కుటుంబంలో కలిసిపోతుంది అంటే అసలు జీవితానికి కావాల్సినవి ఆ వాల్యూస్ కదా. ఆమె రంగు వచ్చి మీకు అంటుకుంటుందా ఏమన్నా? ఎక్కడా జరగదు. కాబట్టి ఈ బుద్ధి తెచ్చుకోండి అని చెప్తున్నా నేను.
Done ma'am, thank you so much.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.